మెగాస్టార్ chiranjeevi గారి చిన్న కూతురు శ్రీజ మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ లంగ్స్ డ్యామేజ్ అవడంతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయినట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు.
శ్రీజకి సినిమా ఇండస్ట్రీతో పరిచయం లేనప్పటికీ సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటూ ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్స్ను ఫ్యాన్స్ అందరి కోసం షేర్ చేసుకుంటూ ఉంటారు.
శ్రీజకి 2 మ్యారేజెస్ అయ్యాయి. 18 ఏళ్ల వయసున్నప్పుడే శిరీష్ భరద్వాజ్ని ప్రేమించి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుంది. నా ఫ్యామిలీ నుంచి నాకు నా భర్తకి థ్రెట్ ఉందంటూ పోలీసులను కూడా ఆశ్రయించింది. 2007లో జరిగిన వీరి వివాహం అప్పట్లో ఒక సంచలనాన్ని సృష్టించింది. వీరిద్దరికీ ఒక పాప కూడా ఉంది. పాప పేరు నివృత్తి. అయితే అంత ప్రేమించి పెళ్లి చేసుకున్న వీరిద్దరి బంధం ఎక్కువ కాలం నిలవలేదు. వీరిద్దరూ కొన్ని అభిప్రాయ భేదాల వల్ల విడిపోయారు. 2019లో ఎవరికి వారు విడాకులు తీసుకున్న తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళని మూవ్ ఆన్ అయ్యారు. 2019లో విడాకుల తర్వాత హైదరాబాద్ చెందిన డాక్టర్ని పెళ్లి చేసుకున్నాడు shireesh bhardwaj. అలాగే శ్రీజ కూడా బిజినెస్ మ్యాన్ కళ్యాణ్ దేవుణ్ణి పెద్దలందరి సమక్షంలో ఎంతో ఘనంగా 2019లో పెళ్లి చేసుకుంది. వారిద్దరికి కూడా ఒక పాప పుట్టింది. మెగా ఫ్యామిలీ అందరూ కూడా వా ఇద్దరు కూతుళ్ళని ఎంతో గారాబంగా చూసుకుంటారు.
గత కొంతకాలంగా తనతో కూడా దూరంగా ఉంటూ పిల్లలతో ఒంటరిగా జీవిస్తోంది.